Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల గురించి తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల డిసెంబర్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే ఈరోజు ఉదయం బిల్లుల్లో భారీ కదలికలు అనేది రావటం జరిగింది. నిన్న రాత్రి బిల్లులు చెక్ చేసినప్పుడు బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ దశలో ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజాగా బిల్లులు చెక్ చేయడం జరిగింది. ఈ బిల్లుల్లో భారీ కదలికలు రావటం జరిగింది. చెక్ చేసినటువంటి బిల్లులన్నీ కూడా దాదాపు చాలా వరకు ఆర్బీఐ ఈక్విబేర్ దశలో ఈ విధంగా ఆర్బీఐ ఈక్విబేర్ దశకి చేరుకోవటం జరిగింది. కాబట్టి ఉద్యోగస్తులకు సంబంధించి కావచ్చు, పెన్షన్లకు సంబంధించి కావచ్చు, ఈరోజు మధ్యాహ్నము లేదా సాయంత్రం లోపల జీతాలు పెన్షన్లు జమ అయ్యేటటువంటి అవకాశాలు అయితే చాలా మెండుగా ఉన్నాయి మిత్రులారా.